హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రదేశం వచ్చేసి మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అనమాట. సో ఇది మనకి మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో అయితే ఉందన్నమాట. సో ఈ ఆంజనేయ స్వామి ఆలయం అయితే ఇది. ఈ ఆంజనేయ స్వామి అయితే తెల్ల మద్ది చెట్టు త్వరలో అయితే స్వయంభూగా వెలిసారండి. సో ఇక్కడ ఈయన స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి అనమాట. సో ఈ దారి అంతా కూడా ప్రకృతి ఆహ్లాదంగా భలే ఉంటుందన్నమాట. సో మనం మన చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఇక్కడికి కూడా వెళ్ళాము. సో ఇది నేను విడిగా పెడదామనేసి విడిగా పెడుతున్నాను వీడియో అయితే, ఈ కొంచెం అంతా స్టోరీ అంతా చెప్దాము అనేసి. సో ఇక్కడైతే టోకెన్ తీసుకోవాలి, బైక్కి 10 రూపీస్ అనమాట. సో దారిలో అన్నీ కూడా చక్కగా అన్నీ కూడా మనకి పూజకు సంబంధించిన సామాను ఇవన్నీ కూడా అమ్మడానికి కొన్ని కొన్ని కొట్లు ఉన్నాయి. అలాగే ఈ గోపురం చూసారు కదండి, రాజగోపురం, 5 అంతస్తుల గోపురం అనమాట. అలాగే 5 కలశాలు అయితే పైన అయితే ఉన్నాయన్నమాట. సో మనకి రాముల వారి విగ్రహాలు ఇవన్నీ కూడా గోపురం మీద చక్కగా కనిపిస్తూ ఉంటాయి. సో అలాగే ఇక్కడ ఈ ఎలా వచ్చిందంటే కనుక ఈ ఆంజనేయ స్వామి మనకి ఆంజనేయ స్వామి తెల్ల మద్ది చెట్టు త్వరలో అయితే ఇక్కడ వెలిసారండి. చాలా చాలా ఒక అంటే కోరికలు తీర్చే స్వామిగా అయితే ఈయన పేరు బాగా తెచ్చుకున్నారు. ఇది అయితే మనకి ఈ గుడి అయితే ఎర్ర కాలువ డ్యామ్ సమీపంలో ఈ ఆలయం అయితే ఉంటుందన్నమాట. సో ఈయనకి ఆ మద్ది చెట్టే గోపురంగా, అంటే గర్భగుడికి గోపురంగా మద్ది చెట్టే ఉందన్నమాట. సో ఇక్కడైతే గోపురం అనేది ఉండదు గర్భగుడిలో. అలాగే ఈ స్వామిని దర్శించుకుంటే మనకి శని దోషాలు ఉన్న, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి అనేసి ఇక్కడ భక్తులైతే ప్రధానంగా నమ్ముతారు. అలాగే ఇక్కడ 21 ప్రదక్షిణాలు చేసి ఏమన్నా కోరిక కోరుకుంటే అది తీరుతుందని విశ్వాసం. సో తీరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు అయితే స్వామివారికి చేస్తారనమాట. అలాగే ఇక్కడ మంగళవారం, శనివారం ప్రదక్షిణాలు ఇవన్నీ కూడా ఎక్కువగా చేస్తారండి జనము. ఈ ఈ మన ఈ మద్ది ఆంజనేయ స్వామి గురించి మనకి గర్భసహిత, పద్మపురాణం, రామాయణంలో కూడా మనకి ఉంటుందన్నమాట. అలాగే అసలు ఈయన ఎలా ఇక్కడ వెలిసారంటే గనక మనకి త్రేతాయుగంలో మన రావణాసురుడికి మన రాముల వారికి యుద్ధం జరిగేటప్పుడు అందులోనే రావణుడి రావణుడిలోనే రాక్షసులు ఉంటారు కదండి. సో అందులోనే మధ్వుడు అనే ఒక రాక్షసుడు అయితే ఉన్నారంటండి. సో మన ఆంజనేయ స్వామి వారి రాముల వారి గురించి పోరాడుతూ ఇవన్నీ కూడా చూసి ఆయనకి భక్తుడైపోయి, అంటే ఆయనకి రాక్షస గుణాలు ఉండేవి కాదు పాపం రాక్షసుడైనా. సో ఆయనకి భక్తుడైపోయి ఆయన యుద్ధం చేస్తుంటే ఎదురెళ్ళి మరీ ఆయన చేతిలో ఇదయ్యారంటండి. సో వచ్చే జన్మలో అన్నా ఉంటే నీ భక్తుడిగా పుట్టాలి అనేసి తర్వాత ద్వాపర యుగంలోని కురుక్షేత్రం జరిగినప్పుడు కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగేటప్పుడు అలాగే మధ్వుడిగా ఇక్కడైతే మధ్వుడిగా జన్మించారంట. సో ఆయన మన కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగినప్పుడు యుద్ధం కౌరవుల వైపు ఉండి యుద్ధం చేస్తుంటే అర్జునుడి పైకి వెళ్ళేటప్పుడు అర్జునుడి దగ్గర ఉన్న మన ఆంజనేయ స్వామి జెండానైతే చూసి గత జన్మ స్మృతులన్నీ గుర్తొచ్చి ఆయన ఇంకా అక్కడ కూడా ఆయన మరణం అయితే పొందారు. నేను మళ్ళీ వచ్చే జన్మ అంటుంటే భక్తుడిగా పుట్టాలి అనేసి. తర్వాత కలియుగంలో ఆయన పుట్టాడనమాట మధ్వుడిగా. సో పుట్టిన తర్వాత ఆయన అన్ని ప్రదేశాలు తిరిగి ఇక్కడ ఎర్ర కాలువ దగ్గర అయితే ఉండి అక్కడే ఒక మధ్వ మహర్షిగా పుట్టారనమాట. సో ఎర్ర కాలువ దగ్గరే ఉండి అంతా చేసుకుంటూ ఉంటున్నారు. ఒకరోజు ఆయనకి మహర్షికి కొంచెం కళ్ళు తిరిగినట్లయితే గనక ఆయన ఒక ఎవరో వచ్చి చేయి పట్టుకున్నట్టు అనిపించింది అంటండి. సో అది ఎవరో కాదు, మన ఆంజనేయ స్వామి కోతి రూపంలో వచ్చి అయితే చేయి పట్టుకున్నారంటండి. సో అలా అలా ఆయన మళ్ళీ ఆయన పూజల్లో గట్రా ఆయన మునిగిపోయారు. తర్వాత కొన్ని రోజులకి ఆయన గ్రహించుకుని, అంటే రోజు ఆ కోతి రావడం, ఈయనకి అరటిపండు ఇవ్వడం, అంటే అన్నీ చేసేదంటండి. సో అలా అలా ఆయన గ్రహించి, అయ్యో స్వామి నువ్వు నీతో నేను సపీరలు చేయించుకుంటున్నానా అనేసి అనుకుని, లేదు మధ్వ, నీ భక్తికి నేను మెచ్చితిని అనేసి ఇక్కడ నేను వెలుస్తాను, ఈ మద్ది చెట్టే నువ్వు, అలాగే నీ పేరు ముందు నీ పేరే వస్తుంది నాకు, మద్ది ఆంజనేయ స్వామిగా నన్ను అయితే ప్రజలు కొలుస్తారు అనేసి అయితే వరమైతే ఇచ్చారంటండి. సో అందుకే ఆయన ఒక చేతిలో గద, ఒక చేతిలో అరటిపండు అయితే ఉంటుందన్నమాట. విగ్రహం నుంచున్నట్టు ఉంటుంది, ఒక అడుగు ముందుకేసినట్టు కూడా ఉంటుంది మనకి ఇక్కడైతే. సో అలా అలా కొన్ని రోజులకి అక్కడ కొంచెం టెంపుల్ కట్టడం, అంటే ఒక భక్తురాలి కలలో కనిపించి నేను ఇక్కడ మద్ది చెట్టు, తెల్ల మద్ది చెట్టు త్వరలో అయితే నేను వెలిసాను అనేసి చెప్పారంటండి. సో అప్పుడు ఆ భక్తురాలు అందరికీ చెప్పగా వెళ్ళి చూడగా అక్కడ స్వామి అయితే ఉన్నారు. సో స్వామికి కొంచెం చుట్టూ కొంచెం చిన్నగా గుడి అయితే కట్టారంటండి. తర్వాత మనకి జంగారెడ్డిగూడెంలో ఫారెస్ట్ ఆఫీసర్ కింద అప్పుడు మంతెన వరాహల రాజుగారు అయితే ఉండేవారంటండి. సో వాళ్ళ అమ్మగారు భానుమతి గారు నిత్యం ఆ గుడికి వస్తూ ఉండేవారంట. ఒకరోజు ఆవిడ మీదకి స్వామి వచ్చి, నాకు గర్భగుడికి గోపురం వద్దు, ఈ మద్ది చెట్టే గోపురం కింద ఉండాలి, అలా ఉండేలాగానే గుడిని నిర్మించండి అంటే గనక అప్పుడు మొత్తం గుడి అంతా కూడా అలాగే నిర్మించారనమాట. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వచ్చి చెప్పారనేసి. సో అప్పటి నుంచి కూడా జనాలకి ప్రగాఢ నమ్మకం అయిపోయింది. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి, దర్శన టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి, అంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే మధ్యాహ్నం మళ్ళీ 3 కాడ నుంచి సాయంత్రం 8 వరకు. మంగళవారం అయితే తెల్లవారుజామున 5 కాడ నుంచే ఓపెన్ చేస్తారు. శనివారం శనివారం అభిషేకాలు అయితే చేస్తారంటండి. అలాగే ఇక్కడ అన్నదానం నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. మార్నింగ్ 11 కానించి అంటే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 వరకు అన్నదానం అయితే చేస్తారు. సో ఇక్కడ చుట్టూరు కూడా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క అంటే దోషాలు అంటే అన్నీ కూడా సంతాన వృద్ధి అనేసి, దాంపత్య వృద్ధి అనేసి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ఇది పెట్టి మనకి తెలిసేలాగా బాగా పెట్టారు. సో ఇక్కడ మండపాలు ఇవన్నీ కూడా బాగున్నాయి విశ్రాంతి తీసుకోవడానికి అంతా కూడా. సో అలాగే ఇక్కడ మనకి ఈ గుడిలోనే మనకి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కూడా పద్మావతి అలివేల మంగమ్మతో పాటు ఆయన కూడా ఇక్కడ ఉన్నారనమాట. సో నేను ఆ గుడి కూడా తీశాను, ఈ వీడియోలోనే ఉంటుంది చూడండి. ఇప్పుడు ఆ గుడికే మనం వెళ్తున్నాం అనమాట. సో మన ఆంజనేయ స్వామి పక్కనే అనమాట ఈసాయి నాన్న. అలాగే ఇక్కడ ఏంటంటే కనుక ప్రతి సంవత్సరం మన హనుమంతుడి జన్మ నక్షత్రం పూర్వభద్ర నక్షత్రంలో సువర్చల సమేత ఆంజనేయ స్వామి కళ్యాణం అయితే జరుపుతారంటండి. సో అలాగే హనుమాన్ జయంతి 5 రోజుల పాటు చాలా అంగరంగ వైభవంగా జరుపుతారు. అలాగే మన ఈ కార్తీక మాసంలో అయితే చాలా బాగా జరుగుతుందంటండి. ఈ నెల రోజులు కూడా ఈ లైటింగ్లు ఇవన్నీ కూడా పెట్టారు. మీకు ఆల్రెడీ నేను వీడియో తీశాను కదా, సో మీకు తెలిసే ఉంటుంది. నేను ఈ నెలలోనే 3వ తారీఖున అయితే ఈ గుడికి వెళ్ళాను. సో లైటింగ్స్ అవి ఉన్నాయి కదా, సో నైట్ లైటింగ్స్ ఇవన్నీ పెట్టి అయితే బాగా చేస్తారంటండి కార్తీక మాసంలో కూడా. సో ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి ఏంటంటే కనుక స్వయంభూగా వెలిసారండి. సో అందుకే భక్తులకి చాలా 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 నమ్మకం అన్నమాట. చూసారు కదండి. సో మన ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి చరిత్ర అయితే మీకు అర్థమయ్యేలా చెప్పానని నేను అనుకుంటున్నాను. సో ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేస్తారు, షేర్ చేస్తారనేసి తప్పకుండా కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఇక్కడైతే మనకి లోపల వీడియోస్ అయితే తీయనివ్వట్లేదు కాబట్టి సో మన ఆంజనేయ స్వామిని చూపించడం కుదరలేదు. నేనైతే మామూలుగా మీరు ఆల్రెడీ చూసేసే ఉంటారు, మన థంబ్నెయిల్లో నేను పెట్టాను. సో చూడండి అందరూ కూడా. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా షేర్ చేయకపోతే వెంటనే షేర్ చేయండి. మీతో మీ సహకారం నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా ఉత్సాహం వస్తుంది. ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీయడానికి మీరు నాకు ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుందన్నమాట. సో చూసారు కదండి మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనమాట. అప్పుడే చిన్న తిరుపతి ఇవన్నీ వెళ్ళొచ్చాం కదండి. సో ఇక్కడ ఇంకా నేను ఇక్కడ అన్నదానం చేస్తారన్నాను కదా, సో నేను ఇక్కడ తీయలేదు వీడియో, ఎందుకంటే ఆల్రెడీ చిన్న తిరుపతి వెళ్ళొచ్చాం కదా, అక్కడ భోజనం చేసి వచ్చాం కదా అనేసి ఇంకైతే నేను భోజనం సెక్షన్ దగ్గరికి వెళ్ళలేదు. కానీ మీకు చెప్తున్నాను. మంచినీటి సదుపాయం ఉందండి. సో అన్నీ కూడా బాగున్నాయి. తప్పకుండా విజిట్ చేయాలి. సో తప్పకుండా చూడండి టెంపుల్ని. సాక్షాత్ ఆంజనేయ స్వామి నేను మీకున్నానన్న అభయం ఇచ్చేటట్లయితే చక్కగా ఒక కాలు ఇట్లా నుంచుని ఒక కాలు ఇలా ముందుకు పెట్టి మీకు ఏ కష్టమున్నా నేను ఆ కష్టంలో మీకు తోడుంటాను, మీకు విజయం సాధిస్తుంది అనేటట్లుగా ఆయన అయితే ఉన్నారనమాట. సో ఇక్కడైతే మేము వచ్చేస్తుంటే దారిలో మంకీస్ అయితే కనిపించింది. నేనైతే వీడియోస్ తీసాను సరదాగా నల్ల జర్ల నుంచి వస్తుంటే. సో గుడము చాలా బాగుందనమాట.
మంకీస్ అయితే ఏమన్నా మనం ఏమన్నా పెడతామేమో అనేసి పాపం దగ్గరికి వస్తున్నాయి. యాక్చువల్గా అయితే మేము ఏం తీసుకెళ్ళలేదు, అంటే అంత ఐడియా లేదు మంకీస్ ఉంటాయి అనేసి. సో మేబీ పిల్లలతో ఒకటి ఉన్నాం కదా, సో అది కూడా భయం అనమాట ఆగడానికి. అక్కడ దారిలో మా హస్బెండ్ అంటున్నారు, సో తను లారీ ఫీల్డ్ కదా, తను అంటున్నారనమాట లారీ వాళ్ళు కానీ ఎవరైనా వాటికి ఫుడ్ అవి పెడుతూ ఉంటారనేసి అంటున్నారు. సో అందుకే అవి మనకి చేచాపుతున్నాయి అట్లాగా, అంటే ఎదురు చూస్తున్నాయి ఏమన్నా పెడతామేమో అన్నట్టు. ఇక్కడ ఒక మంకీ అయితే ఫుడ్ తింటుంది, మీరు చూడండి. ఒక లారీ అతను అప్పుడే అన్నం పెట్టి వెళ్ళారనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.